నమస్తే, welcome to D T V news. Hanamkonda Hunter road Srirama hills నందు శ్రీరామ పర్వత సంఘం ఆధ్వర్యంలో గణనాథుడి నిమజ్జనం. హనుమకొండ హంటర్ రోడ్డు శ్రీరామ హిల్స్ కాలనీలో గణనాథుడి నిమజ్జన శోభయాత్ర అంగరంగ వైభవంగా జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు. చివరి రోజున కాలనీలోని ఉద్యోగ విరమణ పొందిన పదమూడు మంది పెద్దలకు గౌరవించాలనే ఉద్దేశంతో వారిని ఉపాధ్యాయ దినోత్సవం రోజున సన్మానించడం జరిగింది. ఈ తొమ్మిది రోజుల కార్యక్రమాల్లో వివిధ రకాల పోటీలలో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులకు బహుమతి ప్రదానం జరిగింది. మహాన్నదాన సంతర్పణ కార్యక్రమంలో సుమారు ఏడు వందల మంది భక్తులు పాల్గొన్నారు. కార్యక్రమంలో శ్రీరామ పరపతి సంఘం అధ్యక్షులు కత్తెరసాల వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి గుజ్జుల రామచంద్రం, ఉపాధ్యక్షులు సత్తు రమేష్, కోశాధికారి గాయపు మాధవరెడ్డి, బొంతల వీరన్న, సలహా సంఘం సభ్యులు వేల్పుల మోహన్ రావు, పుప్పాల తిరుమల, రేకులపల్లి చంద్రశేఖర్, కొండం జయపాల్ రెడ్డి, పిన్నింటి వీరారెడ్డి, పోలేపల్లి శ్రీనివాస్ రెడ్డి, బండి యాదగిరి, సారంపల్లి వెంకటరెడ్డి, లెక్కల మహేందర్ రెడ్డి, చంద్రారెడ్డి, శివనాగ్ కుమార్ రావు, లక్ష్మణరావు, హోమాండ్ల లక్ష్మణరావు, లక్కాకుల అశోక, పడిదల రాజేశ్వరరావు, దుగ్యాల సురేంద్రరావు, కంచర్ల జనార్దన్ రావు, అన్నమనేని వీర సంజీవరావు, నల్ల రామరెడ్డి పాల్గొన్నారు.
ఎంతసేపు సీనియర్ సిటిజన్ సన్మానం జరిగింది, ఇంకా జరుగుతుంది, కంటిన్యూ అవుతుంది. మాకు
ఉండాలని భగవంతుని ప్రార్థిద్దాం. వెంకన్న కొంచెం రారా ఇక్కడికి ప్లీజ్. వెంకన్న, కత్తిరశాల వెంకన్న గారు వేదిక వద్దకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
నూతనంగా
జయసింహారెడ్డి గారు నూతనంగా పరపతి సంఘంలో జాయిన్ కావాలని నిన్న ఫోన్ చేసిండ్రు. అదే అదే చెప్పింది చెప్పింది సార్ చెప్పింది. కాలనీ వాసులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మరియు ప్రతి సంవత్సరం కాలనీలో మేము వినాయక నవరాత్రులు గత తొమ్మిది సంవత్సరాలుగా జరుపుకుంటున్నాం. నవ నవరాత్రులను పూర్తిగా సాంప్రదాయబద్ధంగా తొమ్మిది రోజులను విజయవంతంగా పూర్తి చేసుకున్నాం. ఈ కాలనీ ప్రత్యేకత ఏమిటంటే తక్కువ ఇండ్లున్నప్పటికీ ఇంటిలోని కుటుంబ సభ్యులందరూ కూడా మండపం వద్దకు వచ్చి ఉదయం నుంచి సాయంత్రం వరకు స్వామివారి సేవలో ఉంటారు. ప్రతిరోజు ఒక ప్రత్యేక కార్యక్రమంతో కార్య ప్రారంభిస్తారు.
ఉదయం పూట శ్రీకాంత్ శర్మ గారి ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు, మధ్యాహ్నం పూట మహిళామణులందరూ విష్ణు సహస్ర పారాయణం, హనుమాన్ పారాయణం, లలితా పారాయణం కొనసాగిస్తారు. మళ్ళీ సాయంత్రం పూట స్వామివారి పూజలో అందరూ పాల్గొని ఇక్కడనే అల్పాహారాలు తీసుకుంటూ ఉంటారు. ఈ తొమ్మిది రోజులు కూడా సుమారు ఒక నలభై మంది చిన్నారులు ఈ ప్రాంగణంలో స్వామివారిని కొలుస్తూ ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో ఉన్నారు. సరస్వతి పూజ, మహాలక్ష్మి పూజ, గణపతి హోమం ఈ కార్యక్రమాలతో పాటు కాలనీలోని చిన్నారులచే భారతీయ నాట్య ప్రదర్శనలు కూడా ఇప్పించడం జరిగింది. చిన్నారులందరికీ అక్షరాభ్యాసం మరియు చదువుకునే వాళ్లకు బాల భారత భారతి వల్ల, సంస్కార భారతి వల్ల పుస్తకాలను ప్రతి విద్యార్థికి అందజేయడం జరిగింది. దానివల్ల పిల్లలు మన భారతీయ సంస్కృతిని కొంచెం అలవాటు చేసుకొని వారు కూడా కొంతకాలం కొనసాగిస్తారని మేము ఆశించడం. ఈ సామూహిక ఉత్సవాలు జరపడం వల్ల ప్రజల్లో సంఘటితం ఏర్పడి, కలుపుగోలుతనం ఏర్పడి, చిన్న చిన్న తా తారతమ్యాలు ఉన్నా కూడా వాళ్ళ భేదభావాలన్నీ పోగొట్టుకోవడానికి ఇదొక వేదికగా ఉంటుందనేది మా ఉద్దేశం. మరియు వివిధ వృత్తులలో, వ్యాపారాలలో ఉన్న వాళ్ళందరూ వారి పని ఒత్తిడి, మానసిక ఒత్తిడి ఉన్న ఉన్నప్పటికీ ఈ తొమ్మిది రోజులు కనుక స్వామివారి వద్ద ఉదయం గంట, సాయంత్రం గంట ఇక్కడ కాలక్షేపం చేయడం వల్ల, ఈ ప్రార్థనలో పాల్గొనడం వల్ల వారికి మానసిక ప్రశాంతత లభించి వారి వారి వ్యక్తిగతమైన పనులలో కూడా మరింత పదునుగా, మరింత సమర్థవంతంగా వాళ్ళ పనులు చేయగలుగు చేసుకోగలుగుతున్నామని అభిప్రాయపడుతున్నారు, విశ్వసిస్తున్నారు, అదేవిధంగా కొనసాగుతున్నారు. అందుకే మేము ఇంత ఈ విధంగా చేసుకోగలుగుతున్నాం. ప్రతి సంవత్సరం కూడా చివరి రోజున మహా అన్న సంతర్పణ కార్యక్రమం ఉంటుంది. ఇక్కడ విరాళాలు సేకరించడానికి ఎవరి దగ్గరికి మేము విరాళాల కోసం వెళ్ళమండి. స్వచ్ఛందంగా కాలనీ వాళ్ళు వారు తోచిన విధంగా విరాళాలు ఇస్తూ ఉంటారు. ఎప్పుడూ ఏమి ఇబ్బంది అవ్వదు. ఇక్కడ శ్రీరామ పరపతి సంఘం అనే ఒక సంఘం ఉంది. డెబ్బై నాలుగు మంది సభ్యులు ఉంటే వాలంటరీగా శ్రీరామనవమికి మరియు గణపతి నవరాత్రులకు మనిషి వెయ్యి రూపాయల చొప్పున ఇవ్వడం వల్ల ఈ కార్యక్రమాలను ఎవరిని మేము చందాలు అడగ అడగకుండానే మేము కార్యక్రమాలు పూర్తి చేసుకోగలుగుతున్నాం. ఈ అన్ని కార్యక్రమాలు కూడా మా కాలనీ మరియు పరపతి సంఘం అధ్యక్షులు అత్రశాల వెంకటేశ్వర్లు గారు మరియు కార్యవర్గం అందరి సహకారంతో మేము కార్యక్రమాలు విజయవంతం చే చేసుకోగలుగుతున్నాం. ఈ సందర్భంగా అందరికీ తెలియజేయనిది ఏమనగా, మీరు మీరు మీ ఇళ్ళల్లో పిల్లలకు భారతీయ సంస్కృతి పట్ల, మన పూజా విధానాల పట్ల వాళ్లకు జాగృతపరిచి, వాళ్ళకు తెలియపరిచి ఇంకొంతకాలం ఎన్ని పనులు ఉన్నప్పటికీ ఈ ఆధునిక యుగంలో, ఈ చదువుల బిజీలో పడి మన సాంప్రదాయాలను మర్చిపోయినట్లయితే మనకు మనుగడ ఉండదనే విషయాన్ని గమనించి ఆ సాంప్రదాయాలను, మన ఆచార వ్యవహార పద్ధతులను కొనసాగించాలని కోరుకుంటున్నాం. Thank you very much.
మీ పేరు?
నా పేరు గుజ్జుల రామచంద్ర అండి. పరపతి సంఘం జనరల్ సెక్రటరీ నేను. నా పేరు గుజ్జుల రామచంద్ర.
లడ్డు పాట ఎంత, వేలం పాట ఎంత పోయింది సార్?
ఇలా రెండు వందల పదహారు రూపాయలు లడ్డు వేలంపాట. అది ఎక్కువ వేలంపాట అంటే బాగా ఏముండదండి మా దగ్గర. పదిహేను వేల రెండు వందల పదహారు రూపాయలకు సభ్యులు తీసుకున్నారు. సార్ సార్ తర్వాత క్యారియర్ క్యారియర్.